Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో gummaniki iruvaipulamokkalu ఈ రంగు పువ్వులు పూసే మొక్కలు ఉన్నట్లయితే ఇంట్లో చికాకులు, గొడవలు అనేటువంటి తగ్గుముఖం పట్టి మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. అదేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. మనకు గుమ్మం అనగానే గుర్తుకు వచ్చేది అలంకరణ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గుమ్మానికి చక్కగా మీకు వీలైనంత వరకు ఏవి పాసిబుల్గా ఉంటే ఆ రంగు దండలతోటి గుమ్మాన్ని అలంకరించుకోవాలండి. దాంతోపాటుగా వీలైనప్పుడల్లా అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ గుమ్మానికి పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి మనకు ఈ గుమ్మం నుండే కదండి ఇంట్లోకి వచ్చేది. సో అందుకోసమని ఆ గుమ్మాన్ని ఎప్పుడైనా పసుపు కుంకుమలతోటి నిండుగా అలంకరించుకుని పెట్టుకోవాలండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మందార మొక్క అండి, ఫ్లవర్ పూసింది ఎల్లో కలర్లో. ఆ రోజు నేను ఇంకా గురు చరిత్ర చదువుతున్నాను, వీడియో తీయడానికి నాకు వీలు పడలేదండి. ఇంకా ఇక్కడ జాజిపూల మొక్క అండి, చూడండి మొత్తం కట్ చేశాను, మొత్తం ఎగురు వచ్చేసింది, ఎండాకాలం కదా. ఇంకా ఇలా చూడండి, gummaniki iruvaipula నేను ఇక్కడ మనీ ప్లాంట్స్ అనేటువంటి రెండు పెట్టానండి. మీరు ఇలానే పెట్టాలని ఏం లేదండి, రెండు మనీ ప్లాంట్స్ అయితే నేను ఇక్కడ జస్ట్ డెకరేషన్ కోసం పెట్టాను. అండ్ మనం మెయిన్గా ఉంచుకోవాల్సినటువంటి మొక్కలు ఏంటంటే ఎల్లో రంగు పుష్పాలను పూసేటువంటి ఏ మొక్కలనైనా కూడా మీరు gummaniki iruvaipulamokkalu పెట్టుకోండి. కంపల్సరీ మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి ఇంట్లో. అండ్ ఏమైనా గొడవలు చికాకులు ఉన్నా కూడా తక్కువైపోతాయండి. ఇంకా భార్యాభర్తల మధ్య ఉన్నా కూడా ఆ చికాకులన్నీ త్వర త్వరగా తగ్గుముఖం అనేటువంటి పడతాయండి. ఇక్కడ నేనైతే మా gummaniki iruvaipula ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నూరు వరాల మొక్క అంటారు కదండి. సో ఆ నూరు వరాల మొక్కను ఇక్కడ నేను ఇంట్లోకి వచ్చేటప్పుడు రైట్ సైడ్ అండి, రైట్ సైడ్లో పెట్టానండి. ఇంకా ఇది కొన్ని ఫ్లవర్స్ పూసింది. మందార మొక్కను కూడా పెట్టవచ్చండి ఎల్లో కలర్లో. ఇక్కడ నేను దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి, ఇది ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇవి పూస్తే కంపల్సరీ కనీసం ఒక 15 డేస్ అయినా ఉంటాయండి, అసలు పాడుగావు. ఇంకా ఈ విధంగా ఎల్లో కలర్లో ఉంటాయి, ఇలా పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మందార మొక్క అండి. మందార మొక్కకు సన్లైట్ పడితే చాలా ఫ్లవర్స్ వస్తాయండి. సో అందుకని సన్లైట్ కోసమే కొంచెం ముందుకు పెట్టాను, అక్కడ పడదు సన్లైట్, తక్కువ పడుతుంది. ఇంకా అది నూరు వారాల మొక్కని సన్లైట్ లేకున్నా కూడా ఫ్లవర్స్ అనేటువంటివి పూస్తుందండి. gummaniki iruvaipula మరి ఏ మొక్కలు, మనకు గులాబీ మొక్కలు ఉంటాయండి, అవి మంచిగా పింక్ కలర్లో పూస్తాయి, రెడ్ కలర్లో పూస్తాయి అని గుమ్మానికి పక్కన పెట్టుకుంటారు. అలా పెట్టుకోకండి, ఎందుకంటే ముళ్ళతో ఉన్నటువంటి మొక్కలను మనం gummaniki iruvaipula పెట్టకూడదండి. ఇంకా మీరు ముందుకు జరిపి పెట్టుకోవచ్చు అండి.
కానీ చామంతిలు, ఎల్లో రంగు చామంతిలు కానీ వైట్ చామంతిలు కానీ మీరు పెట్టుకోవచ్చండి gummaniki iruvaipulamokkalu. కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ మాత్రం ఎల్లో కలర్ ఫ్లవర్స్కి మాత్రమే ఇవ్వండి. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ మనీ ప్లాంట్స్ మనం ఇండోర్ ప్లాంట్స్గా కూడా పెంచుకోవచ్చండి. మనము ఈ ఒక్క తీగను కట్ చేసి పెడితే చాలా బ్రాంచెస్ అనేటువంటివి వస్తాయండి. ఇది పెరుగుతున్నప్పుడు పైన మనం కట్ చేసామనుకోండి ఆ చిగురును, అక్కడ నుంచి కూడా మళ్ళీ కనుపులు వచ్చేసి చాలా గుబురుగా పెరుగుతుంది. ఇంకా నేను స్నేక్ ప్లాంట్, బ్యాంబో ట్రీస్ కూడా మనం ఇండోర్ ప్లాంట్స్గా పెట్టుకోవచ్చండి. ఇది స్నేక్ ప్లాంట్ అండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూపిస్తున్నాను చూడండి, అది స్నేక్ ప్లాంట్. దాంట్లో మల్లె చెట్టు కూడా ఉంది అండి, అది వైట్ కలర్ ఫ్లవర్స్ పూస్తుంది. కొంతమందికి డౌట్ వస్తుందండి, పసుపు కలర్ ఫ్లవర్స్నే ఎందుకు పెట్టాలి, వైట్ కూడా పెట్టుకోవచ్చు కదా, వైట్ కలర్ ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు కదా అని అంటారండి. పసుపు రంగు ఫ్లవర్స్ అనేటువంటిది, పసుపు రంగు అనేటువంటిది గురువుకు సంకేతం అండి. గురువు యొక్క అనుగ్రహం కనుక మనకు ఉన్నట్లయితే అన్నీ లభిస్తాయండి. అందుకోసమనే పసుపు రంగు ఫ్లవర్స్ పెట్టుకోవాలి అండి. అందుకే గడపకి కూడా మనం పసుపునే పూస్తామండి. ఎందుకు? గురువు అనుగ్రహం కలగడం కోసమని. మనం ఉపయోగించే ఏది కూడా పసుపుతో మనం ముందుగా మొదలు పెడతామండి. సో దాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేటువంటిది తెలుస్తుంది. మళ్ళీ అక్కడ పెట్టినటువంటి మొక్కను మార్చడానికి కూడా మీకు అసలు మనసు అనేటువంటిది ఒప్పదండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.